హాయ్ అండి అందరికీ. ఉదయం ఉదయం అంటే ఏం కాదులేండి, మార్నింగ్ ఎప్పుడు బాబాని చూపిస్తాను కదా, ఇంకా చూపించలేదు. ఇంకా మధ్యాహ్నం 12 అవుతుంది, అదే 12 అవుతుంది. ఇంకా స్వీటీకి పూరి పెడుతున్నా, దానికి ఇష్టం కదా. అది చూసారా ఎలా చూస్తుందో, దానికి అన్నీ బాగా అన్నీ అర్థమవుతాయి కాబట్టి ఇంక పూరి కూడా టిఫిన్ తినేసింది. ఇంకా మధ్యాహ్నం మాత్రం తీయలేదులేండి వీడియో కూడాను. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రం మొక్కలకు వాటర్ వేద్దాం పైకి అని అందులో బయటికి వెళ్దాం అనుకున్నానండి. కానీ లక్కీగా అయితే మాత్రం ఇంకా కుళాయి మాత్రం 4:30 ఆ టైంకి వచ్చేసింది. ఇంకా మొక్కలకు వాటర్ వేసిన తర్వాత అప్పుడు వెళ్దాం. ఇంకా వాటర్ డబ్బా కూడా కొంచెం వాటర్ పెట్టేసాను. మోటార్ ఆన్ చేసి ఇలా పైకి వచ్చాను మొక్కలకి వాటర్ వేయటం కోసం. ఇంకా అక్కడైతే తెల్ల ఫ్లవర్ వైట్ది కూడా ఉంది కదా, అది లక్ష్మి గారికి ఒకటి ఇవ్వాలండి, పంపించాలి. లేకపోతే నేనన్నా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళి ఇవ్వాలి. ఇక్కడ బంతి మొక్కలు చూసారా, ఇంకా మొక్కలకి ఒకటి రెండు మొగ్గలు ఉన్నాయి. ఒకే ఒక్క మొక్క మాత్రం నాకు అర్థం కావటం లేదు, అది పువ్వులు పూస్తుందా లేకపోతే పూయదని తెలియదు. ఒకవేళ చూస్తాను, పూయలేదనుకోండి తీసేసి దాంట్లో వేరొకటి వేస్తాను, వేరే మొక్క ఏదన్నా. ఇంక ఇక్కడ మొక్కలు మాత్రం పుదీనా మొక్కలు అవి. అందులో ఇక్కడ నేను ఈ వీడియో వాయిస్ చెప్పేసరికి నేను మన కాకినాడలో లేనండి, ఊళ్ళోని, ఇంకా రాజమండ్రి వచ్చాను పెద్దమ్మ వాళ్ళ ఇంటికని. ఇంకా అక్కడైతే మాత్రం ఇంకా వీడియో వాయిస్ చెప్తున్నా, మధ్య మధ్య సౌండ్స్ వస్తున్నాయి చూసారా, ఏంటివి అనుకుంటున్నారా? బస్సు, ఆటోస్ అన్నీ సెంటర్ కాబట్టి హౌస్ కూడా సేమ్ అదే సెంటర్లో ఉంటుంది, అందువల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇంకా నైట్ చెప్పాలనుకున్న ఇలాగే ఉంటుంది లేండి, అందుకే ఇంకా చెప్పేస్తున్నాను. ఇంకా బయటికి వెళ్ళాలన్నాను కదా, ఇంకా ఇంట్లో అంతా అయిన తర్వాత ఇంకా బయటికి వెళ్తున్నాను. మా ఇంటి దగ్గర బయటికి అంటే ఎక్కడికి వెళ్తున్నాను చెప్తాను. ఇక అక్కడి నుంచి లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చాను. స్టార్టింగ్ అయితే మాత్రం ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియో చూసారా, ఫోన్లో మొబైల్లోని ఇంకా గేమ్స్ అవి చూసుకుంటూ ఉంటాడు. ఇంకా వాడు అంతే అండి, ఇంకా ఎక్కువగా అవే చూస్తూ ఉంటాడు. పిల్లలు ఏవే గేమ్స్ అవి చూసుకుంటాడు, డౌన్లోడ్ చేసేస్తాడు మొత్తం. వాడు అంత ఉన్నాడు కానీ మొబైల్ కొంచెం కోసం మొత్తం తెలుసు వాడికి. ఇంకా ప్రియ అయితే ఏవో ట్రై చేస్తుంది, అది ఖాళీగా ఉండదు కదా. అది ఇంతకుముందు ఏదో చేసిందంట, వాళ్ళ తమ్ముడు తీసేసాడంట, అందుకోసం మళ్ళీ నాకు చూపించడం కోసమని మళ్ళీ ట్రై చేయటం కోసం చేస్తుంది. ఇంకా దాన్ని బయటికి వెళ్ళాలండి, అందుకు అది రెడీ అవ్వే ఉంది. ఇంకా తను నాకు చూపిస్తుంది, ఇది మొన్న చేసుకుందంటలేండి 2 డేస్ ముందు. ఏంటనుకుంటున్నారా, పెన్సిల్స్ అవి పెట్టుకోవడం కోసమని బాక్స్ టైప్ పేపర్ కటింగ్తో చేసింది చూసారా, బాగా చేస్తుంది. ఇంకా నేర్స్ కూడా అదే గోల్డ్ కూడా ఏదో చేసుకుని పెట్టుకుంది. ఇంకా కొంచెం టైం దొరికితే మాత్రం ఇంకా అలాగే ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఇదిగోండి చూసారా, అన్ని పెన్సిల్స్ ఎలా పెట్టిందో చక్క. అదేం బాక్స్ అనుకుంటున్నారా, బిస్కెట్స్ ఉంటుంది కదండి, డాట్ బిస్కెట్స్, ఆ డబ్బా ఆ బాక్స్ మాట దాంతో ఇలా తయారు చేసింది తెలియకుండాను. కానీ బాగా చేస్తుంది అండి, అన్నిట్లో ఫస్ట్ ఉంటుంది.
ఇంకా అవి చేసుకుంటూ అది మళ్ళీ ఇంకోటి ఏదో చేస్తుంది. అది పూర్తయిన తర్వాత అప్పుడు మీకు చెప్తాను అది కూడా ఏమిటా అని. ఇంక ఇలాగే ఖాళీ అంటూ ఉండదండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది కదా. అలాగే ఉండాలండి, ఇప్పుడున్న పిల్లలు చక్క చదువులోనే ఉండాలి, అన్నిట్లో కూడా ఉండాలి. నేను దాని విషయంలో కొంచెం అది హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకంటే అన్నిట్లో ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా అలా ఉండాలి కదా. ఇంకా లక్ష్మి అయితే ఉప్మా చేసిందండి. ఏం చేయనంటే కరాచి ఉప్మా చేయరా అన్నాను, అది కొంచెం పలచగా చేయరంటే అలాగే చేసింది. ఇంకా టిఫిన్ తినేసి ఇది కూడా చెప్పాను కదండి, ఇక్కడ ఇది చేస్తుంది. ఎందుకంటే గోడ మీద అంటిస్తుంది అంటే అండి కీ చైన్లు అవి పెట్టుకోవడం కోసమని. ఇంకా ఎలా చేస్తుంది అనుకున్నాను, కానీ బాగానే చేస్తుంది కీ చైన్లు అవి పెట్టుకోవడం, మేకులు కొట్టే పని లేకుండాను దాని ఆలోచన ప్రకారంగా అలా చేస్తుంది. ఆ వయసుకి ఆ ఏజ్కి అలా చేస్తుందంటే గ్రేటే కదా. ఇంకా పక్కన పెట్టి టిఫిన్ తినవే అంటే ఇంకా తను టిఫిన్ తింటుంది. ఈలోపు నేను టిఫిన్ తినేసాను కదా, కాఫీ తాగుతున్నాను. ఇంక ఈ వీడియో ఎప్పుడు అనుకుంటున్నారా, లక్ష్మీవారం రోజుదే అండి. లక్ష్మీవారం రోజు ఇంకా నేను ఎలాగ ఏమి తినను కాబట్టి ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా వేడివేడిగా అలా ఉప్మా చేసి పెట్టింది. ఇంకా లక్ష్మి అదేంటి ప్రియా చేస్తుంది కదా, గోడ మీద చేసింది మాత్రం అలా పెట్టేస్తుంది. కీ చైన్స్ పెట్టుకోవడం కోసమే తన ఆలోచన ప్రకారంగా అలా పెడుతుందన్నమాట. అలా మర్చిపోయి నేను 2 డేస్ నుంచి నేను అడగట్లేదు కదా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగే ఉండాలని కోరుకుంటున్నా. నేను ఇంకా రాజమండ్రి నుంచి వచ్చేసరికి కొంచెం 2 డేస్ 3 డేస్ పడుతుందిలేండి. ఇంకా అక్కడే ఉండాలనుకుంటున్నాను 3 డేస్ కూడా. ఎందుకంటే ఇక్కడ అత్తమ్మ అంటే మా మేనత్త కూడా హైదరాబాద్ వెళ్ళిపోతుందన్నమాట అండి. రాజమండ్రి వాళ్ళ అమ్మాయి దగ్గరికి వచ్చింది. ఇంకా అందుకోసం మళ్ళీ ఇప్పుడు వెళ్తే తర్వాత ఎప్పటికో కానీ రాదు. ఇంకా తనని కూడా చూసినట్టు ఉంటుంది. కొంచెం పనులు ఉన్నాయండి, ఇంకా అవి కూడా చూసుకుని వద్దాం కదా అని ఇంకా వచ్చాను. అదే అండి బయలుదేరి వచ్చాను. ఫస్ట్ అయితే మీకు చెప్పలేదు కదా, తర్వాత చెప్దాంలే అనుకొని. కాకపోతే ఇక్కడ పోస్ట్ సౌండ్స్ అవి వస్తున్నాయి కాబట్టి ఇంకా చెప్పక తప్పడం లేదు, చెప్తున్నాను అనమాట. ఇంక నేను ఎలా వచ్చిన తర్వాత వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. కాకపోతే పెడతానండి, నాకు వీలు కుదిరితే మాత్రం కంపల్సరీ పెడతాను. వీలు కుదరకపోతే పెట్టడానికి అవ్వదు కాబట్టి షార్ట్ వీడియోస్ పెడతాను. ఈ వీడియో కూడా నేను వాయిస్ అయితే చెప్పడం చెప్పేస్తున్నానండి. కాకపోతే అక్కడ నేను నెట్ ఉండదు కదా, ఇక్కడ మన ఇంటి దగ్గర అయితే వైఫై ఉంటుంది కాబట్టి ఇంక వెంటనే డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడైతే మాత్రం ఇంకా వైఫై లేక ఇంకా చాలా లేట్ అయిపోతుంది అండి. నైట్ పెడితే మార్నింగ్ ఎప్పుడో అవుతుంది. ఇంకా అందుకే ఏ టైం అవుతుందో తెలియదు అని చెప్తున్నాను. ఇంకా నేను ఎక్కడ బయటికి వెళ్ళాలన్నాను కదండి, ఇదిగోండి ఇక్కడికి బయలుదేరాము. ఎక్కడికంటే ఇంకా వినాయకుడిని నిమజ్జనం రోజు మాట అండి. కాకపోతే వినాయకుడు స్టార్టింగ్ అయితే హ్యాపీగా పూజలు చేసుకుంటాం, కానీ లాస్ట్ రోజు ఉంది చూసారా, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు మన ఇంట్లో ఉండి వినాయకుడిని పూజలు చేసుకుని ఎంత ఇష్టంగా ఉంటే ఇంకా నిమజ్జనం రోజు ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడు కదా వినాయకుడు, ఇంకా అప్పుడు మాత్రం బాధ అనిపిస్తుంది. కానీ ఎప్పటికైనా వెళ్ళాలి కదా, అందుకే కొంచెం అది హ్యాపీ. కాకపోతే ఇంక లాస్ట్ రోజు ఇంక ఇలాగా చూసారు కోలాటం ఆడుతున్నారండి పిల్లలు, చాలా బాగుంది.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి అదే అండి నిమజ్జనం చేసే దగ్గరికి వచ్చామన్నమాట. కానీ వినాయకుడు చూసారా చాలా బాగుంది. ఇంకా ఇలాగైతే క్రేన్తోని పైనుంచి, కాకపోతే చాలా డేరింగ్ ధైర్యం ఉండాలి అందులో వినాయకుడిని పెట్టుకొని. ఇంకా వినాయకుడితో పాటు ఇంకా ఒకరు ఉంటారు కదా కలిపేటప్పుడు వాటర్లోని. నాకైతే అలా చూస్తున్నాను ఇంకా ఎలా కడతారో ఏమిటా అని. ఇక్కడ నిమజ్జనం రోజు చాలామంది ఉన్నారు. ఇంకా ఎదురైతే చాలా ఎక్కువ ఉంటారు ఏంటండి. కాకపోతే నేను ఇంకెక్కడే ఉన్నాను కాబట్టి ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా సెక్యూరిటీ చాలా బాగుంది. కాకపోతే ఒకటి గ్రేట్ తెలుసండి, చాలామంది ఉన్నారు, అందరినీ పంపించేశారు. కేవలం నేను, ప్రియా, చంటోడు వెళ్ళాం. ఇంకా మా ముగ్గురిని అయితే మాత్రం ఉండనిచ్చారన్నమాట. అక్కడ వాళ్ళ పక్కన కూర్చొని ఉన్నాను నేను కూడా మాట్లాడుతూ వాళ్ళతో, పోలీసు వాళ్ళతో. ఇంక ఇక్కడ వినాయకుని కల్పిస్తారు చూసారా. నేను అదే చెప్పాను కదండి, చాలా ధైర్యం ఉండాలి, అలాగా అలా వీలుండదు కదండి. గబ్బు స్లిప్, అదే స్లిప్ అయినా చాలా బాధ కూడాను. కాకపోతే ఇంకా నిమజ్జనం కలిపేసిన తర్వాత ఇలా పైకి వస్తున్నారు. ఇంకా అది కూడా మీరు చూస్తారు కదండి. ఇక్కడ సెక్యూరిటీ అయితే మాత్రం చూసారా చాలామంది ఉన్నారు. ఇంకా తర్వాత వాళ్ళని ఎవరిని ఉంచలేదండి, పంపించేసారన్నమాట వద్దని. ఇంకా నేను కూడా పక్కకి వెళ్దామా అనుకున్నాను, కాకపోతే వాళ్ళు వద్దులేండి కూర్చోండి ఎక్కడైనా. వాళ్ళు కూడా వాళ్ళతో పాటు నాకు చైర్ వేస్తే ఇంకా అక్కడ కూర్చొని వీడియోలు తీసుకుంటూ కూర్చున్నా. ఇంక ఇక్కడ పక్కన ఒక వినాయకుడు ఉన్నాడు, చాలా బాగున్నాడు అండి సూపర్గాను. అది చూపించడం మర్చిపోయాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి మీకు. ఇంకా ఇంకొక వినాయకుడు వచ్చాడు, ఇంకా చాలా బాగుంది చెప్పాను కదండి. ఇంకా అండి వీళ్ళ పక్కనే, ఆ పక్కన నేను చైర్లో కూర్చున్నాను, కూర్చొని వీడియో తీస్తున్నాను నిలబడకుండాను. ఇంకా అలా నిలబడకుండా ఇంకా అలా చూస్తున్నా. పక్కనైతే ప్రియాను చంటోడు ఇద్దరు ఉన్నారు కూడాను. తర్వాత డిఎస్పి వాళ్ళు కూడా వచ్చారులేండి, చూస్తారు కదా ఎలా ఉంది ఏంటి ఇక్కడ అని వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు. ఇంకా వాళ్ళ ఆధ్వర్యంలో కూడా బాగానే జరుగుతుంది. ఇంకా అన్నీ చెక్ చేసుకుంటున్నారు. కానీ డిఎస్పి ఇంకా చాలామంది వచ్చారులేండి చెకింగ్ చేయడం కోసం, ఇక్కడ ఎలా ఉందా ఏమిటని. కానీ బాగా నచ్చిందండి. పోలీస్ సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువగా ఉంది, బాగా ఎక్కడికక్కడ ఏ గొడవలు లేకుండా చాలా క్లియర్నెస్గా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ డ్యూటీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చాలా సూపర్గా చేస్తున్నారు అనిపించింది. ఇంకా వినాయకుడు చూసారా, ఇంకెక్కడ వినాయకుడు అక్కడికి వెళ్తూ ఉన్నారు నిమజ్జనం కోసం. నాకు చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది, ఎంతో ఇష్టంగా ఎంతో వినాయకుడు వచ్చిన ఆనందంలో వెళ్ళేటప్పుడు మాత్రం అదే అండి బాధ అనిపిస్తుంది కదా. అయినా హ్యాపీగానే ఫీల్ అవ్వాలండి మనతో ఇన్ని రోజులు వినాయకుడు ఉన్నందుకు. ఎక్కడైతే అస్సలు ఖాళీ లేదు చూసారా. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇంటికి రిటర్న్ అవుతున్నాను. ఇక్కడ కూడా మళ్ళీ వచ్చేదల్లో కోలాటం ఆడుతున్నారు పిల్లలు కట్ట, చాలా బాగా వేస్తున్నారండి. కాకపోతే ఇంకా సాంగ్స్ పెడతారు కాబట్టి పెట్టడానికి ఉండదు కదా నాకు, ఇంకా అందుకోసం ఇంకా ఇలా వాయిస్ అయితే మాత్రం చెప్తున్నాను. షార్ట్ వీడియో కూడా పెడుతున్నాను లేండి కోలాటం. ఇది మన ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ మాట అండి. అక్కడ వినాయకుడు కూడా ఉంటాడు. ఇంకా అక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారు కార్యక్రమాలు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ నేను ఇంటికి వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు యాపిల్ అవి తీసుకొని వచ్చాం. స్వీట్ చూసారా, దానికి పాప్కార్న్ ఇష్టం కదా, ఇంకా అది పెట్టేసిన తర్వాత ఇంకా రైస్ పెరిగేసి అన్నం పెట్టేస్తున్నాను. స్వీట్ చూసారు అలిగి వెళ్ళి పక్కన కూర్చుని ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.